Hi hello, welcome to JSR media. First lady super star, ఇండస్ట్రీలో మొదటిసారి కోటి రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్. 290వ దశకం తరువాత దక్షిణాది సినిమా ప్రపంచం మరింత అభివృద్ధి చెందింది. అనేక చిత్రాలు భారీ విజయాన్ని సాధించాయి. అలాగే సూపర్ స్టార్ నటీనటులు వెలుగులోకి రావడం ప్రారంభించారు. అప్పట్లో థియేటర్లోకి జనాలు రావడం పెరిగింది. దీంతో అప్పటి వరకు ఒక సినిమాకు 50 లక్షలు పారితోషికం తీసుకునే నటులు కోటికి పైగా వసూలు చేశారు. అయితే అప్పట్లోనే ఓ హీరోయిన్ మాత్రం ఇండస్ట్రీని ఏలేసింది. స్టార్ హీరోలకు ధీటుగా ఒక చిత్రానికి కోటికి పైగా రెమ్యునరేషన్ తీసుకుంది. ఆమె మరెవరో కాదు, దివంగత హీరోయిన్ sridevi. అప్పట్లో ఆమెతో కలిసి బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలోని స్టార్ హీరోలందరితో కలిసి నటించింది. భారతీయ సినిమా ప్రపంచంలో మొదటిసారి కోటి పారితోషికం తీసుకున్న హీరోయిన్ sridevi. మెగాస్టార్ చిరంజీవి 1992లో వచ్చిన ఆపద్ బాంధవుడు సినిమాకు చిరు ఏకంగా కోటి రూపాయలు పారితోషికం తీసుకున్నారు. ఆ తరువాత అంతే స్థాయిలో రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్ sridevi తమిళం, తెలుగు, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో అనేక హిట్ చిత్రాల్లో నటించింది. 1993లో విడుదలైన రూపుకి రాణి సోరంకా రాజా అనే హిందీ చిత్రానికి నటి srideviకి కోటి రూపాయలు పారితోషికం తీసుకుందట. అనిల్ కపూర్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని బోనీ కపూర్ నిర్మించారు. అప్పట్లో అమితాబ్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలకు మాత్రమే కోట్లల్లో జీతాలు ఉండేవి. 1997లో సినిమా ఇండస్ట్రీ నుంచి రిటైర్డ్ అయ్యే వరకు ఆమె అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్ గా దూసుకుపోయింది. 1992 నుంచి 97 వరకు ఆమె అన్ని భాషల్లో స్టార్ హీరోలతో కలిసి నటించింది. బాలనటిగా కెరియర్ స్టార్ట్ చేసిన sridevi ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా సత్తా చాటింది. అప్పట్లో మొదటిసారి కోటి పారితోషికం తీసుకునే కథానాయికగా చరిత్ర సృష్టించింది sridevi. 1997లో సినిమాల నుంచి తప్పుకున్న sridevi చాలా సంవత్సరాలకు ఇంగ్లీష్ మింగ్లీష్ చిత్రంతో రీ ఎంట్రీ ఇచ్చింది.